అయ్యయ్యో చంపేశారు కదరా పాపిష్టి వెధవలారా, నిష్కారణంగా పొట్టన
అయ్యో చంపాడా?
ఏడవకు ఆంటీ.
పెట్టుకున్నారే.
రే, అక్కడ నీ డెడ్ బాడీ చేసి ఇక్కడ నీ బాడీ డెవలప్ చేసుకుంటావా?
ఒరే దిక్కుమాల వెధవా, రారా రారా ఇటు.
వస్తున్నానమ్మా, వస్తున్నా తల్లి, వస్తున్నానమ్మా, అమ్మా వస్తున్నా తల్లి, వస్తున్నానమ్మా.
అన్యాయంగా చంపేశాడు కదరా నీ బామ్మర్ది.
నాకేమీ తెలియదమ్మా. అమ్మా అభినయ సరస్వతి, నాకేమీ తెలియదమ్మా, నన్ను ఇందులో ఇరికించొద్దమ్మా.
పోరా.
అమ్మా, అయ్యగారు లక్షణంగా పరిగెడుతున్నారు కదా, మరి ఎందుకమ్మా ఏడుస్తారు?
వాడు పరిగెట్టడం చూసి నేనెందుకు ఏడుస్తాన్రా?
మరి ఇంకెందుకు?
కుక్క.
కుక్కనేనమ్మా, నేను ఇంటి కుక్కనేనమ్మా.
ఆ కుక్క కాదు నక్క, అటు చూడు.
ఈ కుక్క దీని జోలికి వీడు రాడే.
నేను మేడ మీద యోగా చేస్తున్నాను, వీడే కుక్కకి పాలు పోసాడు. ఒక్క గంటలో అన్యాయంగా చచ్చిపోయిందిరా.
అచ్చి బాబాయ్, అది సావలేదు అమ్మగారు, పాలు తాగేసి నిద్ర అవుతుందండి.
ఆ చూడండి, పొట్ట కొట్టుకుంటుంది, పొట్ట కొట్టుకుంటుంది. నేను చెప్పలే, మా బామ్మర్ చాలా మంచోడు. ఆ
ఏం లేదు అమ్మగారండి, రాత్రంతా మొరుగుతూ ఉంది కదా, అందుకని జిగిరిదందా దూదిచ్చానండి.
దానికి కూడానా?
జిగురుతండా దూదా, అదేమిటి?
గొంతున పెట్టకుండా మిరియాలు యాలకులు వేసి కాచిన పాలండి.
Very good.
నువ్వు చల్లగా ఉండాలి.
ఉంటానండి,
వీడి ఇంట్లో ఉంటాడో పోతాడో, నువ్విక్కడే ఉండు.
అట్టగానండి.
అప్పుడే ఈ ఇంటికి మాకు భద్రత.
హాయ్ హాయ్.
క్షణ క్షణానికి స్క్రిప్ట్ మార్చేస్తున్నాడు. జడ్జి కన్నా ముందు నన్ను లేపేసేటట్టున్నాడు. ఎక్స్క్యూజ్ మీ, ఓ చిన్న క్వశ్చన్. ఆ రోజు నాకు జిగర్దందా దూది ఇవ్వడానికి ఒక కారణం ఉంది. ఇవాళ అదే మంది కుక్కకి ఎందుకు ఇచ్చారు?
నా తుపాకీ దాని దగ్గర పడింది, తీసుకోవడానికి వెళ్తే అరిచింది, అందుకే నేను పడగొట్టే దాన్ని పడగొట్టాను.
కాలిస్తే తల నాకు.
అట్టగానండి.
ముందు వీడిని కాల్ చేసి వీడి తల నాకు ఇచ్చేయి. అమ్మా, అయ్యో మళ్ళీ వచ్చేస్తా.
అటు చూడు.
తొందరండి తొందరండి, సర్దండి.
ఏంటి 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 ఎందుకలా పరిగెడుతున్నారు? ఏమైందయ్యా, ఎందుకు పరిగెడుతున్నారు?
ఇవన్నీ ఇక్కడ దాచిపెట్టాలి.
ఏ ఎందుకు?
ఆ ఫారెన్ భూతం మళ్ళీ వచ్చేసింది, కనపెడితే అన్ని తినేస్తుంది.
ఫారెన్ భూతం వచ్చిందా?
ఫారెన్ వచ్చిన దగ్గర నుంచి బాగా పాడుతున్నారు అప్పలస్వామి.
నా పేరు అప్పలస్వామి కాదు, రాజమాను.
ఇదేమిట్రా రాజమాను? మాను మోకలు తప్ప మంచి పేరు దొరకలేదా?
ఇళయరాజా నుంచి రాజాని తీసుకొని, రెహమాను నుంచి మానుని తీసుకొని, రెంటిని కలిపి రాజమానునయ్యాను.
బాబు గారు పేరు మార్చి ప్రయోజనం లేదు, నేను వచ్చాను కదా, ట్యూన్ మార్చండి.
ఎందుకు నవ్వావు?
నువ్వు శృతి లేకుండా పాడినందుకు.
శృతే? ఎవరు నువ్వు?
బాబు గారు, బాబు గారు, ఇన్న బామర్ది. బామర్ది నా అసిస్టెంట్ బాబు గారు.
బామర్ది బామర్దే వంటవాడు శృతి గురించి మాట్లాడడం.
మీకు ఇష్టం లేకపోతే ఒక్క మాట చెప్పండి, వెంటనే పంపించేస్తాను.
ఇష్టం
ఇష్టం లేదంటే వెళ్ళి బామర్ది.
వాడు నవ్వటం నచ్చలా.
ఇదేంటండి?
గురించి మాట్లాడతావా? మ్యూజిక్ గురించి నాకే చెప్తావా?
బాబు గారు,
ఇదేంటో తెలుసా? గిటార్ పట్టుకో, ఏదో పాట పాడు చూద్దాం.
బాబు గారు మీరు లిస్ట్ లో వస్తారు. బాబు గారు
లిస్ట్ గురించి నాకు దిగలేదు. ఇప్పుడు వీడు పాడలేదు, జడ్జితో చెప్పి గెట్ అవుట్ లిస్ట్ చేరుస్తా.
మీకు పట్టిన సరే నేను ఆపలేను.
ఏమన్నా?
అదే ఏ యాక్టర్ పాట కావాలని అడుగుతున్నాను.
ఏ యాక్టర్ అయినా పర్వాలేదు, వీడిని పాడమను లేదా
చెర్రా.
ఎవరు? ఎవరది?
నేను బాబాయ్.
లే పైకి.
ఫారెన్ నుంచి ఎప్పుడొచ్చావు?
పొద్దునే బాబాయ్.
కాబోయే అల్లుడు నా కాళ్ళ మీద పడతావేంటయా?
ఇప్పుడు మాట అన్నారే అందుకే.
ఎవరేమనుకున్నా సరే మా తారకి నువ్వే కాబోయే భర్తవే.
Thank you బాబాయ్.
ఉన్నట్టుండి అలా షాక్ అయ్యావంటే ఏమైంది నీకు? తారా తారా,
ఎక్కడ కనెక్షన్ ఇవ్వడానికి వైర్ కట్ చేస్తున్నావు?
కనెక్షన్ ఇవ్వడానికి కాదు, కనెక్షన్ పీకడానికి.
పీకడానికా? ఏం అర్థం కావట్లేదే.
అది ఇవ్వు.
ఏది?
అదే
ఇదిగోమ్మా
ఆ టైమర్ ఇవ్వు.
టైమరు. ఇదేనా? ఎందుకు అలారం పెట్టడానికా? అయినా నీకు అలారం పెట్టడానికి నేనున్నాను కదా, ఇదెందుకు? ఎనిమిదిన్నర దాకా పడుకుంటావా?
పొద్దున్న ఏడు గంటలకి జడ్జి డార్జిలింగ్ వెళ్తున్నారు తెలుసు కదా,
అందుకేగా కారు వచ్చిందన్నారు.
ఆయన కారు కింద పెట్టడానికే టైం బాంబ్ సెట్ చేస్తున్నారు.
బాంబా? మరి కాల్చి కదా చంపేది?
చంపడమే నా వృత్తి, ఎలా చంపితే
కరెక్టే, నువ్వు కరెక్ట్ గానే మాట్లాడుతున్నావు. అవును, ఏదో ఆపరేషన్ చేస్తున్నట్టు చేతులు గ్లౌజులు తొడుకున్నావేంటి?
వేలు ముద్రలు పడతాయి కదా.
తెలివైన వాడివేనయ్యా. అది సరే, ఇప్పటి వరకు ఇవన్నీ నేను అందించాను కదా, నా వేలు ముద్ర పడి ఉంటాయి కదా.
రే, ఈ బాంబు ఎవరు పెట్టారో తెలియాలి కదా, లేచురా.
అంటే ఇప్పుడు నువ్వు పెట్టబోయే బాంబు నేను పెట్టినట్ట? అయ్యో, పడుకున్నోడిని పడుకోకుండా వచ్చి మరీ ఇరుక్కున్నారు కదరా నాయనా.
రేయ్, అరగంట నుంచి నేను వెయిట్ చేస్తుంటే ఒక్కడివే నీలో నువ్వు కొనుక్కుంటున్నావేంటి?
అప్పుడే అరగంట అయిందా? నేనెందుకు నీతోటి నాయనో చచ్చిపోతున్నాయ్యా.
రా రా. నేను కారు కింద ఉంటాను, నువ్వు నా వెనకాలే వచ్చి అటువైపు ఎవరైనా వస్తుంటే చూసి నాకు సిగ్నల్ ఇవ్వాలి. తప్పు చేసావో చంపేస్తాను.
అని కానీ బాబు. అయ్య బాబు, ఏంటి వెనక్కి వచ్చేస్తున్నావు?
పోతలకే.
అక్కడి నుంచి అంటే వీడు ఉడతల్ని మిడతల్ని మించిపోయి దూకుతున్నాడే. అవి వీడు జంపులు చూసి పోటీకి వచ్చాడేమనుకుని సూసైడ్ చేసుకుంటారేమో. ఇంకా ఇక్కడుంటే మన పని జింగిరి జింగిరే.
জলদি করো, বিল্ডিং এর ভিতরে থেকে আওয়াজ আসছে, জলদি করো, রোডে যাও, জলদি করো। স্যার, सारा काम हो गया है, सब कुछ ठीक ठाक है।
బాంబు వాడేస్తాడు, నేను దొరికిపోతాను. జడ్జితో పాటు ఎంతమంది చావబడ్డారు బాబాయ్.
ఏ చిచిచి.
ఇంకా ఎంత లోతుగా కెలకబోతున్నారో ఏమో. ఇక్కడ టాప్ టు బాటం దద్దరిల్లిపోతుంది బాబు.
What are you thinking? What hell are you doing? Leave me.
ఏమిటి ప్రాబ్లం? ఎక్కడికి వెళ్తున్నావు అల్లుడు?
బాబాయ్, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ బాంబులు పేలుతాయో తెలియట్లేదు బాబాయ్. భయంతో కడుపు కదులుతోంది. పొద్దున్న నుంచి ఇన్కమింగ్ పోవడమే లేదు, అవుట్ గోయింగ్ అన్లిమిటెడ్ గా పోతూనే ఉంది. రీఛార్జ్ చేద్దామని ప్రయత్నించినా కడుపులో బ్యాలెన్స్ ఉండట్లేదు. కొత్త కొత్త రింగ్ టోన్లు వినపడుతున్నాయి. తట్టుకోలేక డాక్టర్కు ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది. నేను వెళ్ళిపోతాను బాబాయ్.
పోయి తగలండి.
ఏంటది?
చల్లగా ఉండాలన్నాను.
సారీ మ్యామ్, ఎంక్వైరీ పూర్తయ్యే వరకు అతను పంపడం కుదరదు.
ఏ?
ఎందుకంటే పేలిన బాంబు అతని గిటార్లోనే ఉందని తెలిసింది.
అంటే ట్రైన్ లో బాంబు వెళ్తే ఇంజన్ డ్రైవర్ అరెస్ట్ చేస్తారా?
ఇంత తెలివిగా ఎలా మాట్లాడుతున్నావురా?
భయంతో ఏదేదో వాగుతున్నాను. ఊరుకో బాబాయ్.
పాయింట్ క్యాచ్ చేశాడు.
సార్, ఇతను మీకేమవుతాడు సార్?
మా చెల్లెలి అత్తగారు తరపు బంధువు అండి. మా తారకి కాబోయే భర్త. అదొక తీరని రుణం.
అంటే
వీళ్ల కుటుంబానికి మా వల్ల ఓ అన్యాయం జరిగింది. That was twenty years back.
వాడే. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఏదో ఒక్కసారి మిస్ అయితే వాడు నమ్ముతాడు, ప్రతిసారి మిస్ అయితే. హలో హలో, సమాధానం చెప్పరా. డబ్బు ఇచ్చిన వాడికి నేను సమాధానం చెప్పాలి కదా. చెప్పరా, ఏంట్రా మాట్లాడవేంట్రా?
ఫోన్ ఇటు.
తూ బాత్ కర్.
కర్తాం. Okay okay, cool it. సరే, నువ్వు ఎప్పుడు వస్తావు ఇక్కడికి? హలో అప్పాజాన్, వేరే ఎవరో ఫోన్ చేశారు, ఏదేదో మాట్లాడు.
ఇక్కడేం చేస్తున్నారు అమ్మగారు?
ఎవరు నువ్వు?
గోవిందండి.
చివరిగా ఎవరితో మాట్లాడావు?
అమ్మడు పాయింట్ పెట్టింది.
ఇప్పుడు మీతోనండి.
చివరిగా ఫోన్లో ఎవరితో మాట్లాడావు?
అది అలా పీకమ్మ.
అది ఊళ్ళో ఉన్న ఫ్రెండ్స్ తో మాట్లాడాను అమ్మగారు. హాయ్, వాళ్ళు నాకు కాస్త అప్పు ఇప్పించారండి. అప్పుడప్పుడు ఫోన్ చేసి సెటిల్మెంట్ అయిపోయిందా సెటిల్మెంట్ అయిపోయిందా అని అడుగుతుంటారండి.
సరే అదొదిలే. ఆ గిటార్ తీసుకెళ్లి నువ్వే కారులో పెట్టావు, నేను చూశాను. అందులోనే బాంబు ఉంది, దానికేమంటావు?
అమ్మగారు, తమరే నా చేతి గిటార్ ఇచ్చి దాచిపెట్టమన్నారు. నేను దాన్ని అట్టుకెళ్ళి కారులో దాచానండి. అందులో బాముందో పాముందో ఎవరికి తెలుసండి. ఆ ఉన్నమాట చెప్పాలంటే తమరే అందులో బాంబు పెట్టి గిటార్ నా చేతికి ఇచ్చారని నేను కూడా అనుకోవచ్చు కదండి. కానీ తమరు అట్టంటారు కాదనుకోండి, ఊరికే మాట వరుసకన్నానండి.
ఏమైనా నాకెందుకో డౌట్ గా ఉంది. ఈ ఫోన్ కమిషనర్కి ఇచ్చి జరిగిందంతా చెప్పి ఎంక్వైరీ చేయమంటాను.
ఒక్క నిమిషం అండి. తమరు పోలీసుల కాడికి వెళ్ళడంలో నాకు ఎట్టి అభ్యంతరం లేదండి. అంతకంటే ముందు తమరితో ఒక ముఖ్య విషయం చెప్పాలండి.
ఏమిటో చెప్పు.
అది రహస్యం అండి, ఇక్కడ వద్దండి, టక్కున ఎవరైనా వచ్చేస్తారండి. అందుకని తమరు మేడం మీదకి వెళ్ళి వెయిట్ చేయండి.
తమ ఇట్టమండి.
సరే వెయిట్ చేస్తాను, తొందరగా రా.
ఇదిగో వచ్చేస్తానండి.
ఏమ్మా మేడం ఎందుకు తీసుకెళ్ళి ఏం చెబుతావమ్మా?
చెప్పడానికి కాదు, దాన్ని చంపడానికి.
మరెందుకు? తారమ్మ గారినా? అరే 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 అరే, అమ్మాయిని ఎందుకురా చంపడం? తను నీకేం ద్రోహం చేసిందిరా?
దానికి నా మీద డౌట్ వచ్చింది,
తను చంపితే పోలీసులు నీ మీద డౌట్ రాదా?
అందుకే ఆత్మహత్య చేసుకోబోతోంది.
ఆవిడెందుకు ఆత్మహత్య చేసుకోవాలి?
చేసింది అదేని పోలీసులు కనిపెట్టేందుకు గిటార్లో బాంబు పెట్టిందని, జడ్జిని చంపడానికి.
ఏం కనిపెట్టారు? తనెందుకు గిటార్లో బాంబు పెడుతుంది? జడ్జిని ఆ అమ్మాయి ఎందుకు చంపుతురా?
సిబిఐ కేసు జరుగుతుందిగా, ఆ ఫైల్ క్లోజ్ చేయడానికి, శత్రువుల దగ్గర నుంచి డబ్బు తీసుకున్నందుకు, లవర్తో వెళ్ళి ఫారెన్లో సెటిల్ అవడానికి.
ఆ ఫైల్ తనెందుకు క్లోజ్ చేయాలి? తనెందుకు డబ్బు తీసుకోవాలి? అయ్యయ్యో, అమౌంట్ ఎంత ఏంటి?
మూడు కోట్లు.
ఆ డబ్బు ఎక్కడా?
అదా లవర్ని అడగాలి, అది సిబిఐ వాళ్ళు కనిపెట్టాలి.
ఆ లవర్ ఎక్కడా? సిబిఐ ఎందుకురా? అయ్యయ్యో, మళ్ళీ మొదటికి వస్తున్నావేంట్రా బాబు? రే, మెట్లెక్కేటప్పుడు తలొక్కటే తిరిగిందిరా, ఇప్పుడు ఒళ్ళంతా తిరుగుతుంది.
అదే నువ్వు,
ఒరే, గుండె పగిలి నేను చేస్తుంటే ఇంత గుండె ధైర్యంతో నువ్వెలా ఉన్నావురా?
అదే నేను.
కాలుతున్న కుంపటి మీద ఉన్నట్టుందిరా.
ఇక్కడ కాదండి, అక్కడండి.
ఏదున్నా ఇక్కడే చెప్పు, త్వరగా.
అక్కడ.